నమస్కారం. సైకిల్ ఎక్కడమే కానీ తొక్కడం రాదు. సైకిల్ ఎక్కడం వచ్చు, తొక్కడం రాదు. ఎవరికి? మీకు నాకు కాదు, Pawan Kalyan గారికి. ఫోటో కోసం పోజ్ ఇచ్చాడు అంతే. సైకిల్ ఎక్కి కాలు కింద పెట్టేసి నిలబడిపోయాడు. సైకిల్ ఎక్కడమే వచ్చు కానీ తొక్కటం రాదని ఎందుకన్నానో తెలుసా? ఈ ఫోటో చూపించాను కదా, దాంతోపాటుగా సైకిల్ గుర్తున్నటువంటి తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు కానీ తెలుగుదేశం పార్టీని గెలిపించే స్థాయి స్థోమత Pawan Kalyan గారికి లేదు. సొంత పార్టీ అభ్యర్థులను గెలిపించుకుంటే చాలు, అదే పదివేలు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో, శాసనసభ ఎన్నికల్లో నూట ముప్పై రెండు మందిని అభ్యర్థుల్ని నిలబెట్టి నూట ఇరవై ఆరు సీట్లలో డిపాజిట్లు కోల్పోయిన పార్టీ అది Janasena పార్టీ. పక్క పార్టీ గుర్తుని ప్రచారం చేస్తాడు ఈయన, తన సొంత పార్టీ గ్లాసును ప్రచారం చేసుకోడు. పక్క పార్టీ పచ్చ పార్టీ ఉందే, ఆ పార్టీ ఎన్నికల చిహ్నం సైకిల్, ఆ సైకిల్ ఎక్కి తొక్కుతున్నాడు, ఆ సైకిల్ గుర్తుకు ప్రచారం కల్పిస్తున్నాడు తప్పితే తన పార్టీ గుర్తు గాజు గ్లాస్ అని చెప్పి ఎక్కడా చూపించుకుంటా ఇట్లా పట్టుకుని. ఆయన మాత్రం Chandrababu నాయుడు గారు మాత్రం అందరూ గాజు గ్లాసులు పెట్టుకోండి, ఎవరన్నా ఏదన్నా అంటే ఆ గాజు పెంకుతోటి పొడి చేయండి అని చెప్పి ఇట్లా సిగ్నల్స్ చూపిస్తున్నాడు ఆయన. నడవని సైకిల్ ఎక్కాడు ఈయన, తొక్కడం జాతకాన్ని సైకిల్ ఎక్కాడు ఈయన Pawan Kalyan గారు. ఆయనేమో పగిలిపోయిన గ్లాసు గురించి చెప్తాడు, పగిలి పగలగొట్టేసి గ్లాసుని ఎట్టెట్లా పొడి చేయండి అంటున్నాడు ఆయన. అంటే నడవని సైకిలు, పగిలిపోయిన గ్లాసు, వీళ్ళ తెలుగుదేశం పార్టీ Janasena వాడిపోయిన పువ్వు, ఇది వాళ్ళది. వాడిపోయిన పువ్వు, తుప్పు పట్టిన సైకిలు, పగిలిపోయిన గ్లాసు, ఈ కూటమి చిహ్నాలు ఇవి, ఎన్నికల చిహ్నాలు. గిరగిరా తిరిగే ఫ్యాను, గిరగిరా తిరిగే ఫ్యాను, గిరగిరా తిరిగే fan Y S R Congress party Jaganmohan Reddy గారి పార్టీ ఎన్నికల గుర్తు. పగిలిపోయిన గ్లాసు కాదు, తుప్పు పట్టిన సైకిల్ కాదాయింది, వాడిపోయిన పువ్వు కాదాయింది. జనసేనాని Pawan Kalyan గెలుపు కోసం ఆయన అభిమాని కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం శరభవరం గ్రామానికి చెందిన మామిడి బాబ్జీ ఇరవై ఐదు రోజులుగా పిఠాపురం నియోజకవర్గంలో సైకిల్పై ప్రచారం చేస్తున్నారు. ప్రచారంలో భాగంగా గొల్లప్రోలు మండలం చేబ్రోలులోని పవన్ నివాసం వద్దకు వచ్చారు. బయటకు వచ్చిన పవన్ తన అభిమాని బాబ్జీతో ముచ్చటించారు. ఆయన సైకిల్ తొక్కారు, తొక్కలేదు ఎక్కారు. ఇక్కడ తొక్కారు అని ఉంది, ఎక్కారు ఆయన, తొక్కలేదు. పవన్ హెలికాప్టర్లో సాంకేతిక లోపం. ఆయన తాడేపల్లిగూడెం, ఉంగుటూరు ప్రచార సభల్లో పాల్గొన్నారట. ఆయన ఎక్కి హెలికాప్టర్ ఎక్కి కూర్చున్నారట. ఇంజిన్ స్టార్ట్ అయిందిట.
హెలికాప్టర్ గాలిలోకి ఎగరలేదట. ఆయన దిగేసి పిఠాపురంలోని చేబ్రోల్లో ఆయన నివాసం ఉన్నది కదా, ఈ మధ్య ఏదో కొని గృహప్రవేశం కూడా చేశారు, అక్కడికి వచ్చి రెస్ట్ తీసుకున్నారట. తాడేపల్లిగూడెం ఉంగుటూరు సభలు క్యాన్సిల్ చేసుకున్నారట. ఆయన వడదెబ్బ తగిలి క్యాన్సిల్ చేసుకున్నారా లేకపోతే నిజంగానే హెలికాప్టర్ సాంకేతిక లోపంతో క్యాన్సిల్ చేసుకున్నారా దేవుడికే తెలియాలి. Pawan Kalyan గారు, చిరంజీవి గారన్నా మీరన్నా నటులుగా ఓకే, అభిమానిస్తా. కళామ తల్లికి మీరు చేసిన సేవ శాల్యూట్. మీరు చేసిన రాజకీయాలు మాత్రం పెద్దగా రాణించలా. మీకంటే మీ అన్నగారు Pawan Kalyan గారు మీకంటే మీ అన్నగారు కొద్దిలో కొద్దిగా బెటరు. పద్దెనిమిది మంది శాసన పద్దెనిమిది మంది శాసనసభ్యుల్ని గెలిపించుకున్నారు. తర్వాత ఆ పార్టీని తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. రాజ్యసభ సభ్యుడై కేంద్ర మంత్రి కూడా అయ్యారు ఆయన. తమరు ఇప్పటిదాకా వార్డు మెంబర్ కూడా కాలేకపోయారు, సర్పంచ్ కూడా కాలేకపోయారు. గాజువాక భీమవరంలో ఓడిపోయారు. ఇప్పుడు పిఠాపురంలో పోటీ చేస్తున్నారు. అక్కడ మీకు ఆ ప్రత్యర్థిగా వంగా గీత అనుభవజ్ఞురాలు, మంచి మహిళ, లోక్సభ సభ్యురాలుగా చేసింది ఆవిడ, శాసనసభ్యురాలుగా చేసింది, అనుభవజ్ఞురాలు, స్థానికురాలు, అన్నిటికంటే ముఖ్యంగా స్థానికురాలు ఆవిడ. అక్కడ తమరు తాడేపల్లిలో ఉంటారో తెలియదు, హైదరాబాద్లో ఉంటారో తెలియదు, షూటింగ్కి వెళ్ళి స్విట్జర్లాండ్లో ఉంటారో తెలియదు పిఠాపురం ప్రజలకి. మీకు సమస్య చెప్పుకోవాలంటే ఎక్కడికి రావాలి? స్విట్జర్లాండ్ రావాలా, అమెరికా షూటింగ్కి వెళ్తే అమెరికా రావాలా, సింగపూర్ షూటింగ్కి వెళ్తే సింగపూర్ రావాలా, అమెరికా షూటింగ్కి వెళ్తే అక్కడికి రావాలా, లేకపోతే కోయంబత్తూరు షూటింగ్కి వెళ్తే, ఊటీ షూటింగ్కి వెళ్తే, కాశ్మీర్ షూటింగ్కి వెళ్తే అక్కడికి వచ్చి మీతో పలకరించుకుని వాళ్ళ సాధక బాధకాలు చెప్పుకోవాలా? Pawan Kalyan గారు టూరిజం ఎమ్మెల్యేనా, టూరిస్ట్ ఎమ్మెల్యేగా ఉండదలుచుకున్నారా మీరు? అయినా ప్రజలకు బాగా తెలుసు ఎవరిని గెలిపించాలి ఎవరిని ఓడించాలన్నది రాష్ట్ర ప్రజలు ఎప్పుడో నిర్ణయం చేసుకున్నారు. అయినా ఇప్పటికైనా సరే ఒకటి మాత్రం గ్యారంటీ, Chandrababu నాయుడు గారు ఓటు ట్రాన్స్ఫర్ గురించి ఇప్పుడే మొదలెట్టాడు ఆయన. ఓటు ట్రాన్స్ఫర్ జరగాలి, తెలుగుదేశం వాళ్ళు Janasena కి వేయాలి, పొబ్బు గుర్తుకు వేయాలి, పొబ్బు గుర్తు వాళ్ళు Janasena జన సైనికులు వీర మహిళలు సైకిల్ గుర్తుకు వేయాలి అని చెప్పి ఆయన ప్రాధేయపడుతూ అడుగుతున్నారు. మీరు కూడా అడుగుతున్నారు అలాగే. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఆయన గట్టి ప్రయత్నం చేస్తాడు లోకేష్ బాబుని గెలిపించుకోవడానికి, బావుమరిదిక్కం వియ్యంకుడు గారు బాలకృష్ణ గారిని గెలిపించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. మిమ్మల్ని మాత్రం ఆ అసెంబ్లీలో అడుగు పెట్టకూడదని ఆయన కృతనిశ్చయంతో ఉన్నట్లుగా తెలుస్తోంది విశ్వసనీయ వర్గ వర్గాల ద్వారా. మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారే ఓడిస్తారు, ఆయనతో పాటుగా Chandrababu నాయుడు గారు కూడా మిమ్మల్ని ఓడించేస్తాడు. మీ పార్టీ అభ్యర్థుల్లో సగం మంది అభ్యర్థులను Chandrababu నాయుడు కూడా ఓడించేస్తారు, తెలుగుదేశం కార్యకర్తలు కూడా ఓడించేస్తారు. మీరు మీ సామాజిక వర్గానికి ద్రోహం చేశారు, అది నూటికి నూరు పాళ్ళు నిజమే. తెలుగుదేశంలో నుంచి వచ్చిన వాళ్ళకి టికెట్లు ఇచ్చుకుంటున్నారు. మీరు పార్టీ పెట్టినప్పటి నుంచి మీ వెనకాలే నడిచినటువంటి జన సైనికులకి మీరు డైరెక్ట్ పోటు పొడిచినట్లు వెన్నుపోటే పొడి చేశారు. మీరు కూడా వేరే మహిళలకి వెన్నుపోటు పొడిచారు. మీ మీద మీ కార్యకర్తల్లోనే విశ్వాసం కోల్పోయారు మీరు. మీ మీద వారికి, మీ జన సైనికులకి వీర మహిళలకి నమ్మకం పోయింది. ఇది తెలుగుదేశం పార్టీ బి పార్టీ అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు రాష్ట్ర ప్రజలందరూ కూడా. విలీనం చేసేస్తే సరిపోయిండేది కదా తెలుగుదేశం పార్టీలో. Janasena పార్టీ అని సపరేట్గా ఎందుకు మళ్ళీ? ఓహో, పంపకాలలో తేడా వస్తుందేమో, అందుకని సపరేట్ పార్టీగా ఉంటేనే బాగుంటుంది, చందాలు బాగా పూజ చేసుకోవచ్చని, ప్యాకేజీలు బాగా తీసుకోవచ్చని సపరేట్గానే పార్టీ ఉంచేసినట్లున్నారు. అలా బాబు దాకడం నేర్చుకోవాలి అయ్యా, సైకిల్ తొక్కడం కూడా నేర్చుకోండి. సైకిల్ మీద మీరు ఎక్కారు, కూర్చున్నారు, కానీ ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగత దోషంలో చేయడం మంచిది కాదు. ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి. అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఏం చేస్తాము, సంక్షేమ పథకాలు ఎలా అమలు చేస్తాము, కొత్త సంక్షేమ పథకాలు ఏం ప్రవేశపెడతాము, రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధికి తీసుకెళ్తాము, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని ఏ రకంగా అభివృద్ధి చేస్తాము, తెలుసో తెలియక ఆయన మూడు ట్రిలియన్ డాలర్లు చేసేస్తానన్నాడు లోకేష్ బాబు. అట్లా ఏదో ఒకటి రాష్ట్ర అభివృద్ధి కోసం అటువంటివి చెప్పు. అంతేగాని డిక్షనరీలో దొరికినవి తెలుగు నిఘంటువుల్లో ఉన్నాయి కదా అని పదాలు విధ్వంసక, అరాచక, రాక్షస ఈ పదాలన్నీ వాడేసి అనవసరంగా మీ పేరు మీరే చెడగొట్టుకుంటున్నారు. దయచేసి ఆ పదాలు వాడడం మానేయండి. ఏ పథకంలో లోటుపాటు ఉందో చెప్పే దమ్ము, ధైర్యం, గుండె ధైర్యం ఉన్నదా Pawan Kalyan నీకు? జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల్లో లొసుగులు ఎక్కడున్నాయి, ఏ పథకంలో అవినీతి జరిగిందని చెప్పగలవా? గుండె మీద చేసుకుని ధైర్యంగా చెప్పగలవా? చెప్పలేవు. అవినీతికి ఆస్కారం లేకుండా నాలుగు లక్షల డెబ్బై కోట్ల రూపాయలు డెబ్బై వేల కోట్ల రూపాయలు డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ చేసిన దేశంలో ఏకైక ప్రభుత్వమే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఓకే, అసత్యాలు చెప్పకండి, ప్రజల్ని మభ్యపెట్టకండి. ఓకే, జై హింద్.